Hi viewers, welcome to Savithrigari Vantalu. ఈరోజు నేను తులసి మొక్కని వాస్తు ప్రకారంగా ఎక్కడ పెట్టుకోవాలి, తర్వాత దానికి చదవాల్సిన శ్లోకం ఏంటి, ఏ రోజు పెట్టుకుంటే మంచిది, వీటి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మనకి తులసి మొక్క తీసుకుంటే కనుక అది చాలా మెడిసినల్ ప్లాంట్ అనేది అందరికీ తెలుసు, ఆరోగ్యం చాలా మంచిదని. ఇప్పుడు ఇవాళ రేపు చాలా ఫ్యాషన్ ఫ్యాషన్ ఏవో మొక్కలు ఇచ్చేసి ఇవన్నీ ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేస్తాయి, ఇళ్లల్లో పెట్టుకొని అంటున్నారు. వాటన్నిటికన్నా కూడా తులసి మొక్క ఆక్సిజన్కి చాలా మంచిది, ఆరోగ్యరీత్యా కూడా అది చాలా మంచిది. కాబట్టి ముందు తులసి మొక్క అనేది ప్రతి వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి. ఇది నేను చెప్పేటువంటి ఒక సూచన అనమాట. తర్వాత ఈ తులసి మొక్కని మనం వాస్తు ప్రకారంగా పెట్టుకోవాలంటే నేను ఆల్రెడీ నా వీడియోస్లో చెప్పాను, బట్ అయినా కూడా మళ్ళీ చెప్తున్నాను. నేను డయాగ్రామ్ గీసల్లో చెప్పాను పాత వాటిలో తూర్పు గురించి చెప్పేటప్పుడు. తూర్పు వైపు పెట్టుకోండి, మ్యాక్సిమం ట్రై చేయండి. తూర్పు వైపు కనుక కుదరకపోతే పడమర వైపు పెట్టుకోండి. తూర్పు వైపు ఎక్కడ పెట్టాలి అంటే తూర్పు ఆగ్నేయం వైపుకి జరగకుండా టువర్డ్స్ ఈశాన్యం వైపుకి వచ్చేట్టుగా తూర్పు వైపు పెట్టుకోండి. అంటే తూర్పు సగం దాటి అవతలకి వెళ్తే అది ఆగ్నేయం అవుతుంది కాబట్టి అక్కడ పెట్టకూడదు. టువర్డ్స్ ఈశాన్యంలోకి పెట్టుకోండి. అట్లా అన్నామని మరీ ఈశాన్యంలో తీసుకెళ్ళి తులసి మొక్క తొట్టు పెట్టకండి, అదొకటి. అప్పుడు పెట్టినప్పుడు ఏమవుతుందంటే తూర్పు వైపు ఉంటే మనం తూర్పు ముఖంగా ఉంటాము, తులసి అమ్మవారి కళ్యాణం బొట్టు అది మనకి పడమర వైపు చూస్తూ కనపడుతుంది. అది కుదరకపోతే వెనక పక్కన మనం పడమర వైపు పెట్టుకోండి, టువర్డ్స్ తూర్పుకి పడమర వాయవ్యంలో పెట్టుకోండి, పడమర నైరుతి వైపుకి జరగకూడదు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఉత్తర దక్షిణాల్లో పెట్టకండి. ఓకే, ఒకవేళ ఉత్తర ఈశాన్యంలో పెట్టదలుచుకున్నా కూడా అది టువర్డ్స్ మన పడమర ముఖంగా చూస్తున్నట్టుగా పెట్టుకోండి, కానీ దక్షిణ ముఖంగా మాత్రం పెట్టకండి. అదొకటి మెయిన్గా. తర్వాత దాన్ని పెట్టే స్థానం ఎట్లా ఉండాలంటే మన ఇంటి బేస్మెంట్ కన్నా లో లెవెల్లో ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. మీరు పాతకాలంలో చూస్తుంటారు, దొడ్డి వైపున పెరట్లో తులసి కోట కడతారు, ఇల్లు చాలా హైట్లో ఉంటుంది, తులసి కోట కిందకి పెట్టుకొని అక్కడ కట్టుకుంటారు. కానీ ఇవాళ రేపు ఏంటంటే తులసి కోటకు ఫ్యాషన్ అయిపోయి తీసుకొచ్చి ఎక్కడెక్కడో పెట్టేస్తున్నారు. తులసి కోట అట్లా పెట్టకూడదు, మన బేస్మెంట్ లెవెల్ కన్నా కూడా లో లెవెల్లో ఉండాలి తులసి కోట. అట్లా ఎప్పుడు తూర్పు వైపు పెట్టి, పడమర వైపు పెట్టేటప్పుడు మన బేస్మెంట్ కన్నా కూడా హైట్ ఉంటుంది. మీకు తెలుసు కదా, తూర్పు ఎప్పుడు కూడా పల్లంగా ఉండాలి, పడమర ఎప్పుడు కూడా ఎత్తు. కాబట్టి పడమర వైపు పెట్టేటప్పుడు కావాలంటే కొంచెం హైట్ ఉన్నా పర్వాలేదు, కానీ తూర్పు వైపు పెట్టే తులసి మొక్క మాత్రం మన బేస్మెంట్ కన్నా తక్కువ ఉండాలి. కానీ ఇప్పుడు ఏంటంటే అపార్ట్మెంట్స్ వచ్చేసినాయి మేడం, మాకు ఎట్లా కుదురుతుంది అనుకోవచ్చు. కనీసం మీరు ఏం చేస్తారంటే మీ ఫ్లోర్ లెవెల్ కన్నా పెట్టండి. కానీ చాలామంది నేను చూశాను అపార్ట్మెంట్స్లో గోడల మీద పెడుతున్నారు. అస్సలు అది పెట్టనే పెట్టకూడదు. అట్లా కింద పెడితే తగులుతారు కదండి, మా పిల్లలు తగులుతారు, వాళ్ళు తగులుతారు, దాని కింద అడ్డం పెట్టుకోండి. అంతేగాని గోడల మీద మాత్రం ఇంటి కన్నా మన గర్భం లెవెల్ కన్నా హైట్లో మాత్రం దయచేసి తులసి కోట పెట్టకండి, అది వాస్తుకు కరెక్ట్ కాదు.
ఎత్తుగా పెట్టుకొని నుంచొని చెట్లకు నీళ్లు పోసినట్టుగా తులసమ్మ కూడా అక్కడే నీళ్లు పోసుకొని అక్కడే నుంచొని దండం, అది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే వాస్తు ప్రకారంగా కాకుండా మన శాస్త్ర ప్రకారంగా తులసి కోట అనేది మనకు ఫ్యామిలీకి ఆనవాయితీ ఉంటేనే పెట్టండి. మన పూర్వీకులందరూ తులసి కోట కట్టే అలవాటు ఉన్న వాళ్ళకే అది పెట్టచ్చు. ఎవరంటే వాళ్ళు ఫ్యాషన్గా ఉంది, వాళ్ళు పెట్టారు కాబట్టి నేను పెట్టాను, మేము పెట్టాం కాబట్టి వాళ్ళు పెట్టారు, ఒకళ్ళతో పోటీ పడి తులసి కోట పెట్టకండి. తులసి కోట ఆనవాయితీ లేకపోతే పెట్టద్దు. ఇప్పుడు మాకు తులసి కోట ఆనవాయితీ లేదు, మేము మామూలు తొట్టెలోనే పెట్టాం తులసి కోట కట్టాం. మా పేరెంట్స్ వాళ్ళకు ఉంది, వాళ్ళు కట్టుకుంటారు, అది వేరే విషయం. కాబట్టి మీ పెద్దవాళ్ళకి తులసి కోట అలవాటు ఉంటేనే మీరు పెట్టుకోండి, లేదంటే కోట పెట్టకండి. మామూలుగా మీ కుండి కొనుక్కొని పాట్ దానికి మీరు పసుపు కుంకాలు పసుపు పూసుకొని కుంకంతో కళ్యాణం బొట్టు పెట్టుకోండి. అదొకటి నేను చెప్పలేదు. తర్వాత వచ్చేప్పటికి తులసికి ఎండిపోతున్న తులసిని దయచేసి ఉంచకండి, తీసేసేయండి. ఎందుకంటే తులసి ఎండిపోతుంది అంటే ఒక సిగ్నిఫికెంట్ ఏంటంటే ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం రాబోతుంది అనేది ఒక సూచనగా చెప్తారు పెద్దవాళ్ళు. కాబట్టి తులసి ఎండిపోతుంది అనుకుంటే దయచేసి దాన్ని తీసి మళ్ళీ ఫ్రెష్ మొక్క ఇంకోటి పెట్టుకోండి. ఆ పెట్టేది గురు శుక్రవారాల్లో తెచ్చుకోండి ఇంటికి, చాలా మంచిది అంటారు. తులసి అనేది గురువారంగా శుక్రవారంగా తెచ్చుకుంటే ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు అంటారు. మంగళవారాలు పీకద్దు, మంగళవారాలు పెట్టద్దు. అట్లాగే దాని మీద వెన్ను అని గింజ వస్తుంది కదా, ఆ గింజలు కూడా శుక్రవారం మంగళవారం కాకుండా విడి రోజుల్లో తుంచి మళ్ళీ అదే చెట్టులో వేసేసుకోండి. అదే దాంట్లో మళ్ళీ మీకు కొత్త కొత్త మొక్కలు వస్తుంటాయి. ఇది ఎండిపోయినా కూడా మళ్ళీ వేరే మనకి కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి. కాబట్టి తులసి ఎండిపోకుండా చేయండి. ఇంకా మీకు పాసిబిలిటీ ఉంటే కనుక వారంలో ఒక రోజు 10 రోజులకు ఒకసారి ఎప్పుడైనా కాస్త పసుపు నీళ్ళు చల్లండి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళం ఉంటాము, వాళ్ళని వీళ్ళని ముట్టుకొని ఉంటాము, లేకపోతే చెడుకు వెళ్ళేసి వచ్చి ఉంటాం. ఇవన్నీ కూడా తులసి చెట్టుకు మంచిది కాదు అంటారంటే దానివల్ల నెగటివ్ ఎనర్జీ ఎక్కువ వస్తుంది. కాబట్టి అది కూడా మీరు చూసుకోండి. ఎన్ మూలే సర్వతీర్థాన్ని ఎన్ మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. ఈ శ్లోకం చెప్పుకొని 3 సార్లు ప్రదక్షిణం చేయండి. దాని చుట్టూ ప్రదక్షిణం చేసే చోటు ఇవాళ రేపు ఉండదు కాబట్టి మామూలు మన ఆత్మ ప్రదక్షిణం అంటాం, మన చుట్టూ మనం తిరుగుతాం. అట్లా తిరిగి దండం పెట్టుకుని రోజు నీళ్లు పోయండి. ఇంకా చిన్న పిల్లలు, కన్నె పిల్లలు ఉంటే వాళ్ళ చేత కూడా పోయించండి, చాలా మంచిది తులసి అనేది. ఇవన్నీ చేస్తారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.